అందరికీ సరిపడేంత యూరియా బస్తాలు అందుబాటులో ఉన్నాయని, రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కాంగ్రెస్ నాయకులు జూపల్లి తిరుమలరావు తెలిపారు. యూరియా కొరత ఉందని స్థానిక పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావుని కోరగా వెంటనే స్పందించి తొమ్మిది లారీల యూరియాను గర్రెపల్లికి కేటాయించినందుకు గర్రెపల్లి ప్రజల తరపున ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని తిరుమలరావు అన్నారు.
పల్లె, గొల్లపల్లి, బొందకుంటపల్లె, నర్సయ్యపల్లె గ్రామాలు అటువంటి వాటికి కూడా చుట్టూ ఉన్న రెవెన్యూ గ్రామాలకు సరిపడా యూరియా కావాలని అడగగానే, రైతులు అడగగానే, మా సింగిల్ చైర్మన్ జూపల్లి సందీప్ అడగగానే అన్న దానికి స్పందించి ఇమీడియట్లీ తొమ్మిది లారీల యూరియా సప్లై చేయడం జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని మా యొక్క మనవి. కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. యూరియాను సప్లై చేయడానికి అన్నగారు ముందుకు రావడం జరుగుతుంది. మీకేమన్నా ఇంకా సబ్సిడీ కావాలన్నా అడగండి. రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా సప్లై చేసే బాధ్యత మాదని మా ఎమ్మెల్యే గారు కోరుకుంటున్నారు.